అన్నగారు నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అండి. మేడిపల్లి నాగరాజ్ అండి.
ఏ పని చేస్తారు?
వ్యవసాయం అండి.
వ్యవసాయం. ఎలా ఉన్నాయి వ్యవసాయ పరిస్థితులు, ఎలా ఉన్నాయి ఇప్పుడు?
కొద్దిగా పర్వాలేదు, బాగానే అండి.
అంత బాగా. ఇప్పుడు ఏ పంట వేసారు?
బాగా ఇప్పుడు ఇంకా వేయలేదండి, ప్రస్తుతానికి కాలువలు రావాలి కదండి.
మామూలుగా వరేనా లేకపోతే ఇంకేమైనా పంటలు?
ఒర్రేనండి.
వరేనా? అన్నగారు ఇప్పుడు స్కూల్స్ రీఓపెన్ అయినాయి, పాప చదువుకుంటుందా?
చదువు ఇప్పుడు 8th క్లాస్లోకి వెళ్తుందండి.
ఏ క్లాస్ అన్నా? 5వ క్లాస్ వెళ్తుంది.
8th class,
Eighth.
Eighth.
7th అయిపోయింది, 8th class.
ఇప్పుడు అన్నా మాట ప్రకారంగా chandrababunaidu గారు స్కూల్స్ రీఓపెన్ అయినాయి, అయినప్పటికల్లా ఖచ్చితంగా తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం డబ్బులు వేస్తానని చెప్పన్నారు. అన్నా మాట ప్రకారం వేసారా లేదా?
వేసారండి.
ఎంత వేసారు?
13,000 పడినాయండి.
పడినాయా?
పడినాయండి.
ఇప్పుడు ఎలా అనిపించింది మీకు ఈ 13,000 పడేపాటికి?
బాగుందండి, పథకం బాగా వచ్చాడు.
ఇప్పుడు 15,000 అన్నారు కదా, 13,000 వేసారు, 2,000 ఎందుకు వేయలేదు?
స్కూల్లో మెయింటెనెన్స్ మట్టుకు ఖర్చు చేయమని ఇచ్చారండి.
ఉందా?
ఉందండి.
ఎందుకంటే ఇప్పుడు స్కూల్లో ఏమైనా ఇబ్బందులు వచ్చినా మీ దగ్గర కట్ అయిన 2,000తో వాటిలో మొత్తం బాగు చేస్తారన్నమాట.
అంతేనండి, బాగానే ఉందంట. అంత స్కూల్ ఫీజులు కట్టుకుంటే బాగా టైం కరెక్ట్గా వేశారు, చదివించుకుంటే బాగుంది. అందరికి బాగుంది.
నాన్న నీ పేరు నాన్న?
నందిని.
నందినియా. ఏ స్కూల్ అమ్మా?
MPP school.
Kasturba
ఏ క్లాసు?
Eighth.
8th class. ఇప్పుడు స్కూల్లో భోజనం చేస్తున్నావా, ఇంటి దగ్గర క్యారేజ్ పట్టుకెళ్తున్నావా?
స్కూల్లోనే.
స్కూల్లోనేనా? ఎలా ఉంది స్కూల్లో భోజనం? అంతా బాగానే ఉంటుందా? ఏమేమి పెడతారు
గుర్తులే.
మామూలుగా? ఏమేమి పెడతారు?
రోజు గుడ్డు ఒక రోజు
గుడ్డు, చిక్కీ, రాగి జావా, పప్పు, బిర్యానీ, సాంబారు. గుర్తులే.
బాగానే ఉంటున్నాయా అన్నీ? అన్నం చీవుడు పోతా ఇలాంటివి ఏమైనా ఉంటున్నాయా?
అలాంటి ఏం లేదు, ప్రస్తుతం బాగుందండి. ఇప్పుడు సన్న బియ్యం పెట్టారు కదండి, చూడాలండి కొత్తగా మరి.
ఇప్పుడు సన్నబియ్యం ఒకటి పెట్టారు కదా
సన్న బియ్యం పెట్టారు కదా కొత్తగా, ఇప్పుడే ఇంకా స్కూల్ స్టార్టింగ్ అవుతుంది ఇప్పుడే, మరి చూడాలి ఎలా ఉంటుంది వాతావరణం.
అన్న. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు కోసం ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి?
బాగున్నాయండి, సక్రంగా ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు మా అబ్బాయికి ఎన్ఆర్ఐ సెకండ్ ఇయర్ చదువుతుందండి, కాలేజీ ఫీజు కట్టుకుని బాగానే ఉన్నాయి.
అన్న ఇప్పుడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిని చూశారు, ఇప్పుడు chandrababunaidu గారు చూశారు. స్కూల్ పట్ల పిల్లల భవిష్యత్తు గురించి బాగా ఆలోచించినటువంటి నాయకుడు ఎవరు?
chandrababunaidu గారు బాగానే ఉందండి అవకాశం,
ఎలా చెప్తారు? సరే, ఇప్పుడు మీరు వ్యవసాయానికి సంబంధించిన మనిషి అంటారు కాబట్టి ఇప్పుడు మీకు వ్యవసాయ రంగంలో ఏమైనా ఇబ్బందులు వస్తే chandrababunaidu గారు ఆదుకుంటున్నారు లేదా?
ఆదుకుంటున్నారండి, బాగానే ఉందండి అంతా.
ఇప్పుడు పండిన పంటకి 24 గంటల్లో డబ్బులు పడుతున్నాయి అన్నారు,
అమౌంట్ బాగా పడినాయండి. అంతకుముందు 45 రోజులు పట్టినాయండి, ఈ టైంలో 2 రోజులు 3 రోజులు పడిపోయినాయండి.
అమ్మో పడిపోయినాయా?
పడిపోయినాయి, స్పాట్లో పేమెంట్ అండి.
పండిన పంటకి స్పాట్లు.
నష్టపరిహారం కూడా పడినా అంతకుముందు పొలం మునిగిపోతే, వరదలు వచ్చి మునిగిపోతే నష్టపరిహారం కూడా పడిందండి.
అదే మన వరదలు వచ్చి మునిగిపోయినప్పుడు ఎంత పడింది అన్నప్పుడు?
ఎకరానికి 10,000 పడిందండి, 2 ఎకరాలు 20,000 పడిందండి.
అన్న ఇప్పుడు ఈ రోడ్ల పరిస్థితులు, డ్రైనేజ్ వ్యవస్థలు ఎలా ఉన్నాయి మీ ఏరియాలో?
బాగుందండి, మా ఊరు రోడ్లన్నీ బాగానే ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ బాగుందండి, ఇబ్బంది ఏం లేదండి.
ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మన
ఎక్కడో కొద్దిగా ఒక అర కిలోమీటర్లు అవి మిగిలిపోయినాయి కానీ అంతా బాగానే ఉంది, బాగానే ఉంది.
అంతా బాగానే ఉంది. ఇప్పుడు వ్యవసాయ రంగానికి సంబంధించి మీకు ఏం ఇబ్బంది వచ్చినా సచివాలయ సిబ్బంది దగ్గరికి వెళ్ళి అన్నీ చెప్తారా వివరాలు?
చెప్తున్నానండి, మాకు కొద్దిగా వాటర్ ఇబ్బంది అవుతుంది, అంతా బాగానే, కాలువ కొద్దిగా డ్యామేజ్గా ఉండటం వల్ల ఇబ్బంది అవుతుందండి, అంతా బాగానే ఉంది.
వాటర్.
అన్న, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం పూర్తయింది పరిపాలన. ఈ సంవత్సరం పరిపాలన ఎలా అనిపించింది మీకు?
బాగుందండి. అంతా దగ్గరికి అన్ని పరిపాలన అన్ని పెట్టిన హామీలన్నీ దగ్గరకు వచ్చేసి ఇంటికి ఒకటో రెండు మూడు మిగిలినవి తప్ప అంత బాగానే ఉంది.
మరి పథకాలు ఎగ్గొట్టేసాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి మాట్లాడుతున్నారు కొంతమంది.
అలాగే చెప్తారండి. 10 వచ్చిన వాళ్ళు ప్రతిసారి చేయలేదు కండి, ఎవరైనా వచ్చి సంవత్సరం పట్టింది.
అవును.
దానివల్ల ఈయనకి లేట్ అయింది, కొద్దిగా నిదానంగా పెడుతున్నాడు.
ఓకే. అన్నప్పుడు మనకి సచివాలయానికి సంబంధించి వాలంటీర్లు లేరు, వాలంటీర్లు ఉండేవారు మనకి. వాళ్ళందరూ తీసేసి ఇప్పుడు సచివాలయ సిబ్బంది వస్తున్నారు. ఈ సచివాలయ సిబ్బంది ఉంటే బాగుందా, వాలంటీర్లు ఉంటే బాగుందా మీకు?
ప్రస్తుతానికి బాగానే ఉంది. సచివాలయం అమౌంట్ వాళ్ళు కూడా లైన్గా వాలంటీర్ ప్రకారమే చేస్తున్నారండి. పెన్షన్ ఇస్తున్నారు, ఏదొచ్చినా లైన్లోనే బాగానే చేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది.
ఇబ్బందులు ఏమి లేవు. ఓకే, thank you అన్న.
Thank you.